నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, మెయిన్ గా చాలా మంది రైతులు మనకు అన్న పత్తిలో మొదటి స్ప్రే ఏది చేయాలి, మొదటి దఫా ఎరువులు ఏవి వేసుకోవాలని చెప్పేసి చాలా మంది రైతులు అయితే అడుగుతా ఉన్నారు. ఇది వరకు కూడా దీని గురించి నేను ఒక ముప్పై రోజులు ఎలాంటి పనులు చేసుకోవాలని చెప్పి వీడియో కూడా చేశాను. కావాలంటే దాన్ని కూడా చూడండి. కంప్లీట్ గా గడ్డి మందుల గురించి అన్నిటి గురించి దాంట్లో చెప్పాను కాబట్టి ఆ వీడియో కూడా చూస్తే మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది. ఇప్పుడు ఏంటంటే కొంచెం చాలా చోట్ల మనకి తెలంగాణ ఏరియా సైడ్ ఆ ఏరియాలో ఎక్కువ శాతం వర్షాలు అయితే పడతా ఉన్నాయన్నమాట. ఇప్పుడు వాళ్ళ క్రాప్స్ వచ్చేసి ఆల్మోస్ట్ వాళ్ళ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ లో ఉన్నాయి కాబట్టి మొదటి స్ప్రే చేసుకున్న టైం ఉందని చెప్పేసి చాలా మంది రైతులు నాకు ఇదే వాట్సాప్ ద్వారా తెలియజేస్తా ఉన్నారు. మా సైడ్ అయితే కనుక అసలు వర్షాలు లేవు, చాలా వరకు చాలా రోజులైంది వర్షం పడక. మా సైడ్ అయితే కనుక స్ప్రేయింగ్స్ అయితే అసలు లేవు. కొంచెం వాటర్ వస్తున్న దగ్గర మాత్రమే కొన్ని పొలాలు అయితే బాగున్నాయి. కాబట్టి ఇప్పుడు మనం పర్టికులర్ గా ఈ వీడియోలో ఏంటంటే మొదటి స్ప్రే, మొదటి దఫా ఎరువులు ఏవి పెట్టుకోవాలని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయనట్టు చూడండి, ఖచ్చితంగా మీకు విషయం అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఒక మంచి అవగాహన కూడా మీకు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేయండి. ఖచ్చితంగా చాలా మంది రైతులకు మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు అనమాట. అదేవిధంగా ఏంటంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, మన పత్తి రైతులకు సంబంధించింది సపరేట్ గా వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఒక గ్రూప్ ఆల్మోస్ట్ ఆల్ ఫుల్ అయింది, సెకండ్ గ్రూప్ కూడా క్రియేట్ చేసి పెట్టాను. దాని యొక్క లింక్ కూడా మీకు కామెంట్ సెక్షన్ లో పిన్ చేస్తాను. ఆ లింక్ ద్వారా కూడా మీరు వాట్సాప్ గ్రూప్ లో కూడా జాయిన్ అయితే కనుక దాంట్లో నా నెంబర్ కూడా ఉంటుంది. మీకు ఏదైనా సలహాలు సూచనలు కావాలనుకున్నా, మీ పంటలో డిసీజ్ ఉన్న వాటికి ఎలాంటి మందులు స్ప్రే చేయాలని చెప్పేసి అనుకున్నా కూడా ఖచ్చితంగా మీకు అక్కడ రిప్లై ఇవ్వడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎప్పటికప్పుడు ఆ వాట్సాప్ గ్రూప్ లో అప్డేట్స్ అయితే ఇస్తా ఉంటాను అనమాట. కాబట్టి వాట్సాప్ గ్రూప్ లో కూడా జాయిన్ అవ్వండి. అదేవిధంగా ఏంటంటే మనము మన వాటర్ వసతి ఉన్న దగ్గర మన వాటర్ వసతి ఉన్న దగ్గర ఏంటంటే మెయిన్ గా నేను ఆ పత్తిలో మొదటి స్ప్రే కూడా చేయడం అయితే జరిగింది. మనం తారకు నిఖిల్ అని చెప్పి రెండు రకాల విత్తనాలు అయితే నాటాము ఒక రెండు ఎకరాల దాకా. అది వచ్చేసి ఏంటంటే మనకు మనకు వాటర్ ఉందన్నమాట అక్కడ, అంటే బోర్ వసతి కిందనే మనం నాటడం జరిగింది. ఆ యొక్క పంట వీడియోస్ కూడా మీకు కంటిన్యూస్ వస్తాయి చూడండి. యాక్చువల్గా ఏంటంటే మనం అక్కడే వీడియో తీద్దాం అనుకున్నాం, కాకపోతే గాలి అనేది చాలా విపరీతంగా వస్తూ ఉంది అనమాట. మనకు గాలి అనేది చాలా ఎక్కువ శాతం ఉంది. అసలు విషయం ఏది చెప్పినా కూడా అర్థం కాదని చెప్పేసి నేను ఇక్కడ వీడియో అయితే తీస్తా ఉన్నాను అనమాట. నా పత్తి మన పత్తి వచ్చేసి ఇప్పుడు మా ఖచ్చితంగా నేను మే మనం ఇరవై ఐదో తారీఖు మే ఇరవై ఐదో తారీఖు పత్తి నాటడం అయితే జరిగింది. తర్వాత ఒక టూ త్రీ డేస్ అనేది మనకు కొంచెం వాటర్ వదలడం అనేది డిలే అయింది అనమాట. అందుకోసం ఇప్పుడు ఓవరాల్ గా చూసుకుంటే మన క్రాపు ఇప్పటికి వచ్చేసి ముప్పై మూడు రోజుల పైరు అనమాట. మనకు పత్తి వచ్చేసి ముప్పై మూడు రోజులు అయింది ఈ రోజుకి మన ఆ పత్తి పంట చూసుకుంటే కనుక. ఈ రోజు డేట్ వచ్చేసి చూసుకుంటే జూలై రెండో తారీఖు. ఈ రోజు నేను వీడియో తీస్తున్న టైం వచ్చేసి జూలై రెండో తారీఖు అనమాట. మన పత్తిలో మొదటి దఫా స్ప్రే వచ్చేసి నేను ఇరవై ఐదు రోజులప్పుడు స్ప్రే చేయడం అయితే జరిగింది అనమాట. దాంట్లో స్ప్రే చేసిన మందులు చూసుకుంటే ఇమిడాక్లోప్రిడ్ అంటే కాన్ఫిడార్ను ప్లస్ దాంతోపాటు ఈ త్రిబుల్ నైన్టీన్ ప్యాకెట్ కలుపుకొని స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. కాన్ఫిడార్ అనేది ఒక వంద ఎంఎల్, దాంతోపాటు త్రిబుల్ నైన్టీన్ అనేది ఒక కేజీ, ఆ రెండు మాత్రమే యాడ్ చేసి నేను స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే కొంచెం పచ్చదోమ లాంటిది ఎక్కువ కనిపించింది, అందుకోసం మనం కాన్ఫిడార్ ద్వారా దోమని సమర్థవంతంగా ఎదుర్కొంటా, దాంతోపాటు పేనుబంక అలాంటివి ఉన్నా కూడా కంప్లీట్ గా రికవర్ అవుతాయని చెప్పేసి కాన్ఫిడార్ అయితే స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. ఇది దొరకని వాళ్ళు కూడా ఇంకా వేరే అడుగుతున్నారు, దాని గురించి కూడా కంప్లీట్ గా మీకు ఒక రెండు మూడు రకాల కాంబినేషన్స్ అయితే చెప్తాను, స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా మొదటి దఫా ఎరువులు చూసుకుంటే నేను యూరియాను ఇరవై ఇరవై సున్నా పదమూడు రెండు పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. దాని గురించి కూడా ముందుకు ముందని వీడియో అయితే తీశాను, కావాలంటే చూడండి.
ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం సెకండ్ స్ప్రే అనేది ఖచ్చితంగా నేను ఇంకా టూ త్రీ డేస్ లో ఒక రెండు మూడు రోజుల్లో సెకండ్ స్ప్రే కూడా చేస్తాను. సెకండ్ స్ప్రే చేసేది కూడా ఖచ్చితంగా దాని యొక్క ఆ ఏ మందు స్ప్రే చేస్తా ఉన్నానని చెప్పేసి పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. ఆ మందు స్ప్రే చేసిన తర్వాత కూడా రిజల్ట్ ఎలా ఉంది కూడా మీరు కంప్లీట్ గా చెప్పడం అయితే జరుగుతుంది. నేను కాన్ఫిడార్ త్రిబుల్ నైన్టీన్ రెండు మందులు స్ప్రే చేసిన తర్వాత పంట అయితే చాలా బాగుంది, రిజల్ట్ కూడా చాలా బాగా వచ్చింది. దాని యొక్క వీడియో కూడా పక్కన ప్లే అవుతూ అవుతా ఉంటది, చూడండి కావాలనుకుంటే మీరు. అదే అనమాట. ఇప్పుడు చాలా మంది రైతులు ప్రధానంగా ఏంటంటే మనకు అన్న ఇప్పుడు మనం మొదటి దఫా స్ప్రే ఏది చేసుకోవాలని చెప్పేసి కొంచెం ఎక్కువ శాతం రైతులు అడుగుతా ఉన్నారు. మొదటి దఫా స్ప్రే అయితే కనుక ఖచ్చితంగా చూసుకుంటే మీరు పత్తి నాటిన ఇరవై రోజుల తర్వాత మొదటి దఫా స్ప్రే అయితే తీసుకోండి. అంతకు లోపు కూడా తీసుకోవాలనుకుంటే పదహైదు రోజుల లోపు తీసుకోవచ్చు. డెసీస్ ఉంటే, డెసీస్ ఏమి లేదు అనుకుంటే కనుక ఒక ఇరవై రోజుల తర్వాత మొదటి దఫా స్ప్రే అయితే చేసుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి అనమాట. మొదటి దఫా స్ప్రేలో చేయాలనుకుంటే కనుక ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న వాతావరణానికి అనుకూలాన్ని బట్టి చూసుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ కాన్ఫిడార్ అనేది చాలా బాగుంటుంది. మనకు మనకు imidacloprid seventeen point eight percent S L formulation లో ఉంటది. ఇది వచ్చేసి ఒక ఎకరానికి వంద ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది ఏంటంటే మనకు అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై అంటే పచ్చదోమైనా సరే, తెల్లదోమైనా సరే, పేనుబంక అయినా సరే, తామర పురుగు పైన అన్నిటిపైన ఆల్ ఇన్ వన్ గా పనిచేస్తుంది కాబట్టి తక్కువ కాస్ట్ లో ఒక బెస్ట్ మందు అని చెప్పొచ్చు. దీంట్లో కాంబినేషన్ లో వేసుకోవాలనుకుంటే మీరు సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ వేసుకోవచ్చు, చాలా బాగుంటది. లేకపోతే త్రిబుల్ నైన్టీన్ ప్యాకెట్ అయినా కలుపుకొని స్ప్రే చేసుకోండి, ఏదో ఒకటి వేసుకోండి చాలు. త్రిబుల్ నైన్టీన్ వేసుకుంటే కనుక ఒక కేజీ తీసుకోండి, లేదా సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ బయోవిట్ వేసుకుంటా అనుకుంటే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వేసుకోండి. మూడు వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం మనకు బడ్జెట్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట, అంత పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఈ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ కానీ త్రిబుల్ నైన్టీన్ కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా కాన్ఫిడెంట్ తో యాడ్ చేసి స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. చాలా మంది ఏమంటున్నారు అంటే అన్న కాన్ఫిడార్ కాకుండా వేరే ఇంకా ఏదైనా ఉందా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఒకవేళ కాన్ఫిడార్ లేదనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా లాన్సర్ గోల్డ్ అని చెప్పేసి కూడా మనకు ఒక మందు అయితే ఉంటుంది. దీంట్లో ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది, దాంతో పాటు అసిపేట్ కాంబినేషన్ లో ఉంటుంది. ఎక్సలెంట్ మందు ఇది కూడా మనకు మనకు రెండు వందల యాభై గ్రాములు ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా మనకు దోమకి, తామరపురికి అన్నిటికీ ఎక్సలెంట్ గా పనిచేసే మందు కాబట్టి ఇది కూడా ఒక బెస్ట్ మందు అని చెప్పొచ్చు మనం పత్తిలో మొదటి స్ప్రేగా చేసుకోవాలని చెప్పి చూసుకుంటే కనుక. దీంట్లో కాంబినేషన్ లో వేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే మోనోక్రోటోఫాస్ యాడ్ చేసుకోవచ్చు. మోనోక్రోటోఫాస్ ఒక రెండు వందల యాభై ఎంఎల్, ఒక రెండు వందల యాభై గ్రాములు మనము లాన్సర్ గోల్డ్ ఈ రెండింటి కాంబినేషన్ లో ఒక త్రిబుల్ నైన్టీన్ కలుపుకుంటే కలుపుకోండి, కలుపుకుంటే కూడా బాగా ఇంకా మంచిగా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ అయినా కలుపుకోవచ్చు, ఏమి ఇబ్బంది అయితే లేదు. కాబట్టి ఈ విధమైన స్ప్రే చేసుకుంటే కూడా మనకు అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై సమర్థవంతంగా పనిచేసి మొక్క గ్రోత్ హెల్దీగా బాగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటది. మనకు మొక్క ఎప్పుడైనా సరే నిటారుగా పెరగకూడదు, సైడ్ బ్రాంచెస్ తో సహా రావాలి కాబట్టి కాబట్టి ఇది కూడా రైతులు ప్రతి ఒక్క రైతులు గుర్తు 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 పెట్టుకోండి. ఇక్కడ మీరు ల్యాన్స్ ఉధృతి ఎక్కువ ఉంది అనుకుంటే మాత్రమే మోనోక్రోటోఫాస్ ని లాన్సర్ గోల్డ్ లో యాడ్ చేయండి, లేకపోతే ఓన్లీ లాన్సర్ గోల్డ్ మాత్రమే తీసుకొని దాంతోపాటు త్రిబుల్ నైన్టీన్ కానీ బయోవిటా కానీ ఏదో ఒకటి దాంతోపాటు యాడ్ చేసుకుని స్ప్రే చేసుకుని ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. లేదు డెసీస్ ఎక్కువ ఉంది అనుకుంటేనే లాన్సర్ గోల్డ్ లోకి మోనోక్రోటోఫాస్ ని యాడ్ చేసుకోండి. తక్కువనే ఉంది ఏం ప్రాబ్లం లేదనుకుంటే సింగిల్ గా మీరు లాన్సర్ గోల్డ్ ని స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇది మనము ఆప్షనల్ గా రెండో ఆ, రకాల కాంబినేషన్. ఇంకొక రకమైన కాంబినేషన్ చూసుకుంటే మనకు మోనోఆస్పేట్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది మనకు. ఈ మొదటి దఫా స్ప్రేలో చూసుకుంటే కనుక మోనో ఒక రెండు వందల యాభై గ్రాములు, రెండు వందల యాభై ఎంఎల్, దాంతోపాటు అసిపేట్ మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది కదా, ఆర్తిన్ పొడి అంటారు, దాన్ని ఒక రెండు వందల యాభై గ్రాములు ఆ, కలిపి దాంతోపాటు త్రిబుల్ నైన్టీన్ కానీ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ కానీ ఖచ్చితంగా యాడ్ చేసుకుని స్ప్రే చేసుకోండి. అది కూడా మంచిగా మనకు అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై సమర్థవంతంగా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్క కాంబినేషన్ లో త్రిబుల్ నైన్టీన్ ని కానీ ఈ సీవిడ్ ఎక్స్ట్రాక్ట్ ని కానీ మెన్షన్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే మనకు మొక్క మొదటి దశలో మనకు వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతా ఉంటది కాబట్టి ఇక్కడ మనకు దానికి సరైన న్యూట్రిషన్ అయినా సరే, ఏదైనా సరే, ఒక ఎరువైనా సరే సరైనది ఇచ్చినప్పుడే మనకు మొక్క కింది నుంచి బలంగా మనకు వేరు వ్యవస్థ డెవలప్ చేసుకుంటూ బ్రాంచెస్ తో సహా మంచిగా మొక్క ముందుకు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి నేను ఇవి కాంబినేషన్ మీకు చెప్పడానికి ప్రధాన కారణం. కాబట్టి పత్తిలో ఇరవై రోజుల తర్వాత మొదటి స్ప్రే చేయాలనుకుంటే ఈ మూడు రకాల కాంబినేషన్స్ లో ఏదో ఒక కాంబినేషన్ అయితే స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మనకు కాన్ఫిడార్, దాంతోపాటు త్రిబుల్ నైన్టీన్, ఇదొక కాంబినేషన్. లేదు ఇది లేదనుకుంటే కనుక Lancer gold monocrotophos triple nineteen, లేకపోతే only Lancer gold triple nineteen కలుపుకొని స్ప్రే చేసుకునే ప్రాబ్లం లేదు, లేకపోతే సీడ్ ఎక్స్ట్రాక్ట్ కానీ. ఆ తర్వాత మూడో కాంబినేషన్ చూసుకుంటే మోనో ఆస్పేట్ త్రిబుల్ నైన్టీన్, లేకపోతే మోనో ఆస్పేట్ బయోవిటా కానీ. ఈ విధంగా ఈ పత్తిలో మొదటి స్ప్రేలో ఈ మూడు రకాల కాంబినేషన్స్ లో ఏదో ఒక కాంబినేషన్ మాత్రమే స్ప్రే చేసుకోండి, సరిపోతుంది. ఇంతకు మించి ముందుకు వెళ్ళి ఇంకా ఎక్కువ వెచ్చించాల్సిన అవసరం అయితే లేదు. మొదటి స్ప్రేలో ఇవి మాత్రం సరిపోతాయి. కాబట్టి బెస్ట్ రిజల్ట్ వచ్చే కాంబినేషన్స్ కాబట్టి ఈ మూడిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఒక కాంబినేషన్ తీసుకొని స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఆ తర్వాత చూసుకుంటే మనకు చాలా మంది రైతులు అన్న ఈ మొదటి దఫా ఎరువులు ఏవి పెట్టుకోవాలని చెప్పేసి కూడా ఇంకా అడుగుతా ఉన్నారు. మొదటి దఫా ఎరువులు పెట్టుకోవాలనుకుంటే మీరు పెద్దగా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ యూరియా ఒక ముప్పై కేజీలు యూరియా తీసుకొని ఒక ముప్పై కేజీల డయోమోనియం ఫాస్ఫేట్ అంటే డిఏపి ఉంటుంది కదా, డిఏపి ఈ ముప్పై కేజీలు అదొక ముప్పై కేజీలు ఒక ఎకరానికి గాను ఒక అరవై కేజీల ఎరువు కనుక మీరు వేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. పత్తి నాటిన ఇరవై రోజుల తర్వాత ఇరవై రోజుల తర్వాతనే ఈ ఎరువులు కానీ పెట్టుకోనికి ప్రయత్నం అయితే చేయండి. స్ప్రేయింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే తేమ, భూమిలో తేమ ఉండేటట్టు చూసుకోండి. తేమ ఉన్నప్పుడు స్ప్రే చేస్తేనే ఏ మందులైనా సరే మనకు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయి అనమాట. డిఏపి లేదనుకుంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు కూడా ముప్పై కేజీలు యాడ్ చేసుకొని యూరియాతో ముప్పై కేజీలు కలిపి చల్లుకోవచ్చు. డిఏపి చల్లాలని చెప్పేసి ఏం లేదు, ఇరవై ఇరవై సున్నా పదమూడు కూడా చల్లుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇరవై ఇరవై సున్నా పదమూడు యూరియా కానీ లేకపోతే ఇరవై ఇరవై మనకు యూరియా డిఏపి కానీ ఈ రెండిట్లో మాత్రమే ఏదో ఒకటి ముప్పై ముప్పై కేజీలు తీసుకుని ఫస్ట్ దఫాగా మీరు ఎరువులు పెట్టుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. మనకు భాస్వరం కంటెంట్ ఉండేవి మొదటి దఫాలో ఇవ్వడం వల్ల ఏంటంటే మనకు వేరు వ్యవస్థ అనేది బాగా అభివృద్ధి చెంది మొక్క బాగా బలంగా పెరగడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ముప్పై ముప్పై కేజీలు ఏంటి చాలు సరిపోతాయి, ఎందుకంటే చిన్న మొక్కే కాబట్టి ఆ సరిపోతుంది అనమాట డోస్ వచ్చి చూసుకుంటే కనుక. ఇది మనం మొదటి దఫా స్ప్రే చేయాల్సినవి. ఈ ఎరువులు అయితే కనుక మొదటి దఫా పెట్టుకోవాల్సిన ఎరువులు అయితే కనుక ఈ విధంగా ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. అదేవిధంగా నేను ఒక టూ డేస్ లో సెకండ్ స్ప్రేయింగ్ కూడా చేస్తా ఉన్నాను. ఆ సెకండ్ స్ప్రే ఏది చేస్తున్నాను అని చెప్పేసి కూడా గ్రూప్ లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ ఇది ఈ లైకా అని చెప్పేసి మందు కూడా నేను తీసుకున్నాను. మన సెకండ్ స్ప్రేలో దీన్ని లైకా అనే మందుని స్ప్రే చేస్తా ఉన్నాను. దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ నేను స్ప్రే చేసేటప్పుడు, ఆ మందు కలుపుకునేటప్పుడు ఖచ్చితంగా దీని యొక్క డీటెయిల్స్ కూడా మీకు అప్పుడు తెలియజేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక టూ డేస్ అంటే ఒక రెండు రోజుల్లో సెకండ్ స్ప్రేయింగ్ అయితే నేను మన పత్తిలో చేస్తా ఉన్నాను. అప్పుడు నేను పంట కూడా చూపిస్తాను ఏ విధంగా ఉందని చెప్పేసి, ఈ మందు స్ప్రే చేసేది కూడా చూపిస్తాను. ఆ తర్వాత దాని యొక్క రిజల్ట్ ఎలా ఉంది కూడా అని కూడా ఖచ్చితంగా చెప్తాను. ఏంటంటే మనం వచ్చేసి ఏదైనా సరే రైతుకి హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్ అవుతుందని చెప్పేసి అనుకుంటే మాత్రమే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఇది దయచేసి ప్రతి ఒక్కరైతే అయితే గమనించండి. ఆ ఇది ఏదైనా సరే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇది వరకే నేను దీన్ని కొంతమంది రైతులకి షాంపులు చేయించాను, స్ప్రేయింగ్స్ కూడా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి మీకు ఇంత నమ్మకంగా దీన్ని ముందుగానే గ్రూప్ లో మెన్షన్ చేసి కూడా నేను చెప్పడం అయితే జరిగింది అనమాట. కాబట్టి దీన్ని వచ్చేసి ఏంటంటే ముప్పై రోజుల తర్వాత సెకండ్ స్ప్రేగా తీసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై, దోమ పైన కానీ, నల్లి పైన కానీ, తామర పురుగు అన్నిటిపైన సమర్థవంతంగా పనిచేస్తుంది. దాంతోపాటు గ్రోత్ కూడా చాలా ఎక్సలెంట్ గా వస్తుంది మనకి. ఎందుకంటే తర్వాత మనకు పత్తి పంట అనేది ముప్పై నుంచి అరవై రోజుల దశ అనేది చాలా ప్రధానమైన దశ కాబట్టి మనం ఆ అరవై రోజుల లోపు ఖచ్చితంగా కాపు వచ్చే విధంగా, కాపు నిలబెట్టుకునే విధంగా ఖచ్చితంగా చేయాలి. కాబట్టి అప్పుడు మనం స్ప్రేయింగ్స్ అనేవి చాలా జాగ్రత్తగా చేయాల్సి అయితే ఉంటది. కాబట్టి ఖచ్చితంగా నేను సెకండ్ స్ప్రే కింద ఈ లైకా అనేది తీసుకున్నాను. దీని యొక్క డీటెయిల్స్ నేను స్ప్రే చేసేటప్పుడు పొలంలో చూపిస్తాను మీకు, స్ప్రే చేస్తాను. ఆ తర్వాత రిజల్ట్ కూడా ఎలా ఉంది కూడా కన్ఫర్మ్ గా మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. ఇది ఈ రోజు పూర్తి వీడియో అయితే కనుక నేను సెకండ్ స్ప్రే చేసేటప్పుడు కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది, దీని యొక్క డీటెయిల్స్ కూడా. కాబట్టి ఈ విధంగా పత్తిలో మొదటి స్ప్రే కానీ మొదటి దఫా ఎరువులు కానీ చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. మన ఛానల్ ఎప్పటికప్పుడు ఫాలో అవుతా ఉండండి. తక్కువ పెట్టుబడితోనే మంచి దిగుబడి వచ్చే విధంగా ఖచ్చితంగా మనం అంత ప్రయత్నం మనం అయితే చేద్దాం అనమాట. ఇంతే వీడియో అయితే. Thanks for watching. Thank you very much.